ప్రభుత్వంపై విషం చిమ్మే పని పెట్టుకున్న వైసీపీ నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు అదే పనిగా కూటమి ప్రభుత్వంపై మాట్లాడే అర్హత ఆయనకు లేదని జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ మహిళా నాయకురాలు తిరుపతి అనూష తెలిపారు, సోమవారం విద్యాధరపురం ఆమె కార్యాలయంలో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం గణపతి నవరాత్రుల సందర్భంగా అనేక రకమైన ఏర్పాట్లు చేసి వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిసినందున వెల్లంపల్లి అక్కుసుతో కూటమి ప్రభుత్వంపై అనేక విమర్శలు చేస్తున్నారని అన్నారు, పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ కార్యాలయంలో వినాయక చవితి సందర్భంగా భక్తులకు అన్నదానం నిర్వహించుకునేందుకు కావాల్సిన సామాగ్రిని కార్యాలయం నుంచి అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు, 11 రోజుల పాటు పోలీసులు వారు కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తమ డ్యూటీ చేసి ఉత్సవాలను ఘనంగా ముగించారని ఆమె తెలిపారు, వైసీపీ ప్రభుత్వంలో పోలీసులను అనేక ఇబ్బందులకు గురి చేశారు, అందరికీ తెలుసని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు, కూటమి ప్రభుత్వంలో కూడా మీరు పోలీసు వ్యవస్థపై విషం కక్కడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు తిరుపతి అనుష, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. మరి కొంతమంది ఎప్పుడెప్పుడు కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముదామా అని చెప్పి ఎదురు చూస్తున్న కొంతమంది నాయకుల్లో ఒక నాయకుడు మన పశ్చిమ నియోజకవర్గంలోని వెల్లంపల్లి. వెల్లంపల్లి గారు నిన్న కొన్ని దుష్ప్రచారం చేయడం విన్నాము. నిమజ్జనం వినాయకుడి అధినాయకుడు వినాయకుడిని ముందుగా నేను కోరుకుంటుంది ఏంటంటే, ఈ వైసీపీ వాళ్ళకి కొంచెం బుద్ధి జ్ఞానం ప్రసాదించమని చెప్పి నేను ముందుగా ఆ గణపతిని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా వినాయకుడి యొక్క పందిరిలో ఎన్నడూ జరగని విధంగా చక్కగా అన్ని కూడా నిమజ్జనం అయ్యి అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. మరి దీన్ని ఓర్చుకోలేని వెల్లంపల్లి మరి ఈ విధంగా విషం కక్కడంపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వ్యవస్థపై మీరు చేస్తున్న ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో మీరు పోలీస్ వారిపై ఎంతటి ప్రెజర్ పెట్టారు, వారిని ఒక కార్యకర్తలాగా ఏ విధంగా వాడుకున్నారో ప్రజలందరూ కూడా చూశారు. మరి పశ్చిమ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుండి ఏ పందిరికైనా సరే లేదు అనకుండా అన్నదానానికి ఎన్నో వేల క్వింటాలు ఈ రోజున ప్రతి ఒక్క పందిరికి వెళ్ళిన సంఘటన మనం చూసాం. అదేవిధంగా అయ్యే ఖర్చు కూడా, ఆ పందిరికి అయ్యే ఖర్చు కూడా ఎక్కడా లేదు అనకుండా మన ఎమ్మెల్యే సుజనా గారి నుంచి ప్రతి ఒక్కరికి కూడా మనం వెళ్ళడం చూసాం. ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పోలీస్ వారందరూ కూడా వారి యొక్క డ్యూటీని సక్రమంగా నిర్వహించి ఈ 11 రోజు ఉత్సవాల్ని ఘనంగా జరుపుకునే విధంగా వారి యొక్క పాత్రని మేము నిజంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా వెల్లంపల్లి గత ప్రభుత్వంలో మాజీ దేవాదాయ శాఖ మంత్రిగా చేసినప్పుడు మీ ఆధ్వర్యంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. దానిలోని ముఖ్యంగా మన అమ్మవారి గుడి పైన మూడు సింహాల దొంగ ఎవరో మనందరికీ తెలుసు. మరి ఎక్కడ డబ్బులు అక్కడ సర్దుకొని ఈ రోజున ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్ సాంబార్ గుడ్డి అని చెప్పి సర్దుకొని సైలెంట్ గా నాకు ఎందుకులే అని కూర్చున్నంత మాత్రాన అయిపోదు. ఖచ్చితంగా మీ అందరికీ రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తాము. దానికి ఎంతో సమయం లేదు. మీ భర్తం కూడా పట్టబోతున్నాము వెల్లంపల్లి గారు అని చెప్పి కూడా సూటిగానే తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిజంగానే మీకు ధర్మం పట్ల అంత చిత్తశుద్ధే ఉంటే మీకు మీ నాయకుడికి రేపు రాబోయే దసరా ఉత్సవాల్లో అమ్మవారి గుడిలో మాజీ సీఎం హోదాలో మీరు మీ నాయకులు మీ నాయకుల యొక్క సతీమణితో కలిసి అమ్మవారికి వస్త్రాల్ని సమర్పించండి. అమ్మవారికి వస్త్రాల్ని సమర్పించండి. అప్పుడు మీ నిబద్ధత ఏంటో ప్రజలకు కూడా తెలుస్తుంది. అంతేగాని గుళ్ళకి వెళ్లకుండా తమ సతీమణితో, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణితో సెట్టింగ్లు వేసుకుంటే దేవుడు ఇంటికి రాడండి. ఇది గుర్తు పెట్టుకోండి. మీ గురించి ప్రజలందరికీ కూడా పూర్తి అవగాహన ఉంది. మీరు ఎన్ని ఎన్ని మభ్య మాటలు చెప్పినా, మభ్య పెట్టాలని ప్రజల్ని ప్రయత్నించినా కూడా ప్రజలందరూ కూడా పూర్తి అవగాహనతో ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను. మరి విడదల రజనీ గారు మరి పెద్ద ప్రెస్ మీట్ పెట్టే మరి ప్రభుత్వాన్ని ఏవో అడుగుతున్నారు. దానికి సమాధానం విడదల రజనీ గారికి కూడా చెప్తున్నానండి. విడదల రజనీ గారు, మీరు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజెస్ ని ఓపెన్ చేయాలని చెప్పి ఒక ప్రతిపాదనతో కేంద్రం దగ్గరికి వెళ్తే కేంద్రం మీకు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. కొంతమంది నిపుణుల్ని ఆంధ్రప్రదేశ్ కి పంపించి దాని మీద ఒక బృందాన్ని పంపిస్తే ఆ బృందం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఇది అవ్వదు, ఈ 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు అనేవి ఒక్కసారిగా పూర్తి చేయడం అవ్వదు, నిధులు సమకూరవు అని చెప్పి కూడా మీకు క్లియర్ గా చెప్పడం జరిగింది. కానీ ఆ నిపుణుల యొక్క మాటల్ని మీరు పెడచెవిన పెడుతూ మరి కాలేజీని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత దాంట్లో చాలా ఒకటో రెండో ప్రారంభించి మెడికల్ ఫెసిలిటీస్ లేవు, స్టూడెంట్స్ కి కావాల్సిన సదుపాయాలు లేవు. ఎవరైతే మీరు ఓపెన్ చేసిన ఒకటి రెండు మెడికల్ కాలేజెస్ లో కూడా ఎవరైతే ఫ్యాకల్టీగా ఉన్నారో డాక్టర్స్ గా, వాళ్ళనే స్టూడెంట్స్ కి ఫ్యాకల్టీగా మీరు చేసిన నిర్వాహకం ఏంటో అందరికీ ప్రజలందరూ కూడా గమనించారు. అదే విధంగా పనులు ప్రారంభిస్తేనే కాదండి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి కావాల్సిన నిధుల్ని కూడా మనకు సమకూర్చారు. అంటే మన నిధుల్ని జోబులో వేసుకోవడం తప్ప నిధుల్ని ఖర్చు పెట్టే మనస్తత్వం మంది కాదు. కాబట్టి మీరు చేసిన నిర్వాహాన్ని మేము ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. మీరు చేసిన ఘనత ఏంటంటే నాబార్డు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని మాత్రమే మీరు ఈ కాలేజీకి ఖర్చు పెట్టడం జరిగింది. ఏవైతే నిపుణులు చెప్పిన విధంగా 8,480 కోట్లు ఖర్చు అవుతుందని తెలియజేస్తాయి. నాబార్డ్ మరి కేంద్ర సంస్థ వాళ్ళు 2,125 కోట్లని ఇద్దరు కలిసి మరి ఖర్చు పెట్టడం జరిగింది, నాబార్డ్ మరి కేంద్ర సంస్థ. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న పైసా కూడా ఇవ్వని సంఘటన ఈ రోజు మనం బయటికి తీసాం. అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు జారీ చేస్తుంటే ఇప్పటికే సగం పని పూర్తయ్యేది. మీరు చేసిన 25% పనిలో దాంట్లో కూడా 16% బిల్లులు ఇంకా పెండింగే ఉన్నాయి. బిల్లులు కట్టాలో అవి 16% ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. దాని విలువ వచ్చి 674 కోట్లు ఇంకా అప్పులోనే ఉంది అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్రజల్ని మభ్యపెట్టినంత మాత్రాన నిజాలు దాగవు అని తెలుసుకోండి రజనీ గారు. అదేవిధంగా మంగళగిరి, మనం కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిన మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని 17 నెలల్లోనే కూడా కొంత వేల మందికి కూడా సేవలు అందించడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలకు తెలియాలని చెప్పి ఈ రోజు తెలియపరుస్తున్నాను. ఇదే విధంగా మీరు ఎన్ని మభ్య మాటలు, ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వంలో నాయకులు ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనలో ఉంటే ఈ పనిలేని మంగళోడంట పిల్లిదల కొరిగాడంట. ఈ విధంగా కొంతమంది వైసీపీ నాయకులు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరి తలలు గొరిగేసి మరి కూర్చున్నారు. ఇప్పుడు ఏ పిల్లి ఏ సందులో దొరుకుతుందా, ఏ గొంతులో దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూడబోతున్నారు. మీ అందరి భరతం కూడా అతి తొందరగానే పడతామని కూడా తెలియజేస్తూ.
Like, subscribe and press the bell icon for new updates.